ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీశైలేశదయాపాత్రమిపచ్ఛాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లోకాచార్యాయ గురవే కృష్ణప్రసాదసూనవే సంసారభోగసంతుష్ట జీవజీవాతనే నమః. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు శ్రీవచన భూషణంలో అనుసంధానం చేసుకోబోతున్నా. పీఠికను ప్రత్యక్షం చేత కానీ అనుమానం చేత కానీ తెలుసుకొనుటకు శక్యముగాని అర్థం తెలియజేయనది వేదం. దాన్ని ఎరంగుటకు సామాన్యులకు శక్తి ఉండదని శ్రీమన్నారాయణ ఆ వేదములకు సంగ్రహముగా సంగ్రహ సంగ్రమ సంగ్రహం సంగ్రమ ఆ వేదములకు సంగ్రహముగా ఓం అను మంత్రమును ముందుంచి ముందుగా అందించి దాని వివరణ నమో నారాయణాయన మంత్ర వివరణకు కృపజేసినారు. అదే ఎనిమిది అక్షరములు గల తిరుమంత్రము ఇదే అష్టాక్షరీ మంత్రం. వేద సంగ్రహమైన ఈ మంత్రములో మూడు పదములు గలవు. ఓం నమ నారాయణాయ. ఈ మూడు పదములు జీవుడు ఎరుంగదగిన మూడు విషయములు తెలియజేయను. ఈ మూడింటి చేత జీవుని మూడు ఆకారములు చేయబడును. ఈ మూడింటి చేత జీవుడు మూడు ఆకారములను పొందవలెను. జీవుడు స్వతంత్రుడు కాదు. భగవంతుని చే సృష్టించబడిన భగవంతునికే చెంది వాని కొరకు ఉపయోగపడేవాడు. కావున శేషభూతుడు అందరు. ఈ విషయం ముందుగా ప్రపత్తి ప్రతి వ్యక్తి గుర్తించవలను. దీనికి ఎరుంగుటకు తెలుసుకొనుటకు ఓం అను పదము యొక్క అర్థమును ఎరుంగవలను. రెండవ పదం నమః అను దానిచే జీవుడు తనకు తాను రక్షకుడు కాదనియు భగవానుడే సకల ఆత్మకులకు ఆత్మలకు రక్షకుడనియు తెలియను. మూడవ పదం నారాయణాయ. ఈ సకల ఈ పదము సకల పదార్థము తనలో ఉంచుకొని సకల పదార్థములో నుండి నారాయణ కొరకే ఆత్మలను ఉపయోగపడే కోరదగినదని తెలియజేయను. ఆత్మస్వరూపం అన అనన్యార్హశేషత్వం, అనన్య శరణత్వం, అనన్య భోగ భోగ్యత్వము అనునవి మూడు అని గుర్తించవలను. ఆత్మ భగవానికే చెందిన ఉపయోగపడవలను. భగవానుడే రక్షకుడని ఎరుంగవలను. భగవానుడే అనుభవింపదగిన వాడని ఎరుంగవలను. ఈ మూడింటిని ఎరింగిన వాడు తాను తాను ఎరింగిన వాడవను. కానీ ఈ జ్ఞానచే మా ఈ జ్ఞానం మాయచే కలిగిన అనాది అయిన అజ్ఞానంచే ఆత్మలకు మరుగుపరుచుపడను. విరజానదికి అవతల పరంపదములు ఉన్న వారికి జ్ఞానం ఎల్లప్పుడూ ప్రకాశించును. అందుచే వారు ఎల్లప్పుడూ భగవదనము కలిగి ఉందురు.
నిరతిశయమగు ఆనందమును అనుభవించు తృప్తితో ఉందురు. కానీ సంసార మండలములున్న ఆత్మలకు అట్టి ఆనందం అనుభవించుటకు యోగ్యత ఉండను. అనాది అయిన మాయచే జ్ఞానము సంకోచించుటచే తాను ఎవడో తనకు తెలియక మరుగుపడును. ఆ చేతనని ఆ చేతనలను ఈ ఆచేతనను కూర్చుందా కూరుద్దామని ముందుగా చతుర్ముఖ సృజిస్తాడని యో బ్రాహ్మణాం విదధాతి పూర్వం శ్వేతత్పరశతోప శేతా శతోపనిషత్ తెలియజేసింది. ఆపై చతుర్ముఖ బ్రహ్మ ద్వారా సద్వారకంగా ఈవేళ మనం చూసేంత విస్తృతంగా సృష్టిని సాగించాడు. యస్య పృథ్వీ శరీరం యస్య ఆత్మ శరీరం అంటూ బోధారకుని ఉపనిషత్తు చేతనాచేతనాలు రెండూ కూడా చేతన పరమాత్మలో చేతనే ధరించబడతాయి. అతడే నియమిస్తాడు. కేవలం తన కోసమే నియమించుకుంటాడు కనుక చేతనా చేతన చేతనా చేతనాలు రెండు అతనికి శరీరాలని, అతని వీటికి శరీరి అని నిర్ణయించింది. అందుకే ఇవి రెండు అతనికి పరతంత్రములు, తెలియక చేతనలు స్వతంత్రం అనుకుంటూ ఉంటారు. అది కాదని నిరూపించడానికి ఒక మట్టి బొమ్మను చేసి మంచి మాటలు నేర్పి అతనికి చతుర్ముఖుడని పేరు పెట్టి ప్రసిద్ధిని చేశాడు పరమాత్మ. ఇంత చేసిన తన సంకల్పంతో ఓ అల్పాల్పమైన అంశచేతనే తూన్మయ మయఖ్య తూత్యు సూజుల సూజుల్కల్ సింధిత్తే పూర్వం వలె తనలో చేర్చుకుని తిరిగి ప్రకటించిన విచిత్ర కృత్యములు ఆలోచించి సంహార దశలో చేతనాచేతనముగా ఉంటాయి. అప్పుడు సూక్ష్మ దశను పొంది విడదీసి చూపడానికి వీలు కానట్టు వానిలో చేరిపోయి వాడు అనే శబ్దం వ్యవహరింపబడుతూ ఉంటాయి. సదదే అంటుంది. ఆ దశను వర్ణించిన చాందోగ్యోపనిషత్. అట్లా అన్నిట్లోనూ తనలో చేర్చుకున్న ఆ శబ్దవాచ్యుడే బహుశ్యాం నేనే అనేకమవుదునుగాక అంటూ తన శరీరంలో ఉన్న సూక్ష్మ దశలో ఉన్న చేతనాచేతనము ఈనాడున్నట్లు స్థూల దశ విశిష్టములుగా తయారు చేయను. సంహారకర్త అతడే, రక్ష రక్షకుడు అతడే, సృష్టికర్త కూడా అతడే అయి ఉంటూ ఉండగా అతన్ని వదిలి వేరొకరు దాసులు వదిలా తెలివి ఉన్నవారు ఎవరైనా భగవంతుని కళ్యాణ గుణాలను కీర్తిస్తూ నమ్మాళ్వారు పాడుతున్నారు. నూనె నువ్వులలో అంత ఉన్నను వేరు ఉన్నట్లు తోచదు, కర్రలో నిప్పు ఉన్నట్లు ఉన్నట్టు తెలియదు. అట్లే శరీరములో ఆత్మను ఉన్నదని ఎరుంగుటకు సఖ్యము కాదు. భగవాన్ మాయచే తానెవడో తనకు ప్రకాశించదు. అజ్ఞానం చే శరీరమే తాను నేను అనిపించను. శరీరముకు చెందినవి నావి అనిపించను. దానిచే మనం అహంకారంతో మమకారంతో చేయరాని పనులు చేసి భగవానికి అప్రీతి కలిగించును. కొన్ని పుణ్యములు చేసి ప్రీతిని కలిగించున్నాం. ఆ పుణ్య పాపము దానికి తగినట్లుగా మారి మారి ఎన్నో జన్మల ఎత్తులచే దేవతలుగాను మనుషులుగాను పశుపక్షాదులుగాను వృక్షపర్వతాదులుగాను జన్మలను పొందుచున్నాం. స్వస్తి. జయ శ్రీరామ్.